హలో అండి, నమస్తే అందరికీ. మాలీవుడ్ నటి సంయుక్త 2022లో భీమ్లా నాయక్తో తెలుగులోకి అడుగుపెట్టింది. ఈ నటి ఇటీవలే తాను ఇండస్ట్రీకి అలవాటు పడడం చాలా కష్టమని చెప్పింది. భాష వల్ల కాకుండా మేకప్ కారణంగా. గలాటా ప్లస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇది సిల్లీగా అనిపించవచ్చు అని సంయుక్త చెప్పింది. కానీ తనకు ఇది చాలా కఠినంగా అనిపించింది. తాను మలయాళంలో సినిమాలు చేసినప్పుడు మేకప్ సహజంగా ఉండేందుకు చాలా దగ్గరగా ఉంటుందని తెలిపింది. ఆమె అక్కడ స్వేచ్ఛా జీవితాన్ని గడిపింది. కానీ తెలుగు నటనలో ఒకరి స్వీయ జాగ్రత్తలు తీసుకోవడం, తెరపై మనం ఎలా కనిపిస్తామో అనే స్పృహతో ఉండడం మరియు వస్త్రధారణ ఒక ప్యాకేజీగా వస్తుంది. ఇది ఆమె సౌకర్యానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. తన లైన్లను మగ్ చేస్తున్నప్పుడు మరియు షాట్లు చేస్తున్నప్పుడు తన ప్రవాహానికి అంతరాయం కలిగించడానికి తన కాస్ట్యూమ్ సిబ్బందిని మాత్రమే అనుమతించాలని సంయుక్త తెలిపారు. ఎందుకంటే ఫ్లీట్స్గా కనిపించనందున ఆమె చీర డ్రేపర్ పరిగెత్తుతుంది. ఇది వెర్రిగా అనిపించినా అది అంత సులభం కాదు. తన ముఖం మరియు చర్మంపై ఏదో ఉందని ఆమె ఎప్పుడూ భావించేది. మలయాళంలో ఉచిత జుట్టుతో మేకప్ లేకుండా వెళ్ళాలని నటి పేర్కొంది. మలయాళంలో ఆమె జీతు జోసెఫ్ దర్శకత్వంలో మోహన్ లాల్తో కలిసి రామ్ అనే చిత్రంలో కనిపించనుంది. తెలుగులో ఆమె భరత్ కృష్ణమాచారిచే స్వయంభూ అనే పీరియాడికల్ యాక్షన్ చిత్రం కోసం చిత్రీకరించడానికి సిద్ధమవుతోంది. అక్కడ ఆమె నిఖిల్ సిద్ధార్థ మరియు నభా నటేష్లతో స్క్రీన్ పంచుకుంటోంది. అదనంగా ఆమె శర్వానంద్తో కలిసి రామ్ అబ్బరాజు హెల్ప్ చేసిన కామెడీ డ్రామాలో కూడా నటిస్తోంది.